Team India star players విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరు టీ ట్వంటీ అండ్ టెస్ట్ క్రికెట్కి రిటైర్మెంట్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతానికి వన్డే వరల్డ్ కప్లో, అంటే వన్డే ఫార్మాట్లో ఆడే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రెండు వేల ఇరవై ఏడు వన్డే ఫార్మాట్లో వీళ్ళు ఆడగలుగుతారనే నమ్మకం ఫ్యాన్స్కు ఉంది. ఆ విషయం తెలుసు కూడా. అయితే దీని గురించి హర్భజన్ సింగ్ ఏమన్నాడంటే తన యూట్యూబ్ ఛానల్లో, ప్రస్తుతానికి T twenty and test cricket మ్యాచ్లు ఏమీ ఆడట్లేదు. ఆ రాబోయే కాలంలో వీళ్ళు మంచి స్కోర్ చేస్తారనే నమ్మకం లేదు. ఒక ఎగ్జాంపుల్గా ఎంఎస్ ధోనిని తీసుకున్నారు. ఎంఎస్ ధోని గత కొన్నేళ్ల కింద టీ ట్వంటీ మ్యాచ్లు ఆడినప్పుడు కానీ, వన్డే మ్యాచ్లు ఆడినప్పుడు కానీ తన పర్ఫార్మెన్స్ ఐపీఎల్లో బెటర్గా ఉండేది అని చెప్పాడు. దాని తర్వాత తన పర్ఫార్మెన్స్ గురించి మీరు చూస్తూనే, అంటే తన పర్ఫార్మెన్స్ చూస్తూనే వస్తున్నారని ఒక ఎగ్జాంపుల్ ఎంఎస్ ధోనిని తీసుకున్నాడు. ఇప్పుడు కూడా వీళ్ళిద్దరిది ఇదే పరిస్థితి అవుతుందేమో అనే డౌట్ హర్భ హర్భజన్ సింగ్కి వచ్చింది. అయితే ఇది నిజంగా అలా జరుగుతుందా లేదా అనేది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో హర్భజన్ సింగ్ ఏమన్నాడంటే, రెండు వేల ఇరవై ఏడు వన్డే ఫార్మాట్లో విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఇద్దరు ఆడకపోవచ్చు, వేరే ప్లేయర్స్ ఎవరైనా రావచ్చు అనే ఉద్దేశపూర్వకంగా తన మనసులో మాట చెప్పేశాడు తన యూట్యూబ్ ఛానల్లో. అయితే సునీల్ గవాస్కర్ కూడా కొద్ది రోజుల కింద, రెండు మూడు నెలల కింద తను కూడా ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి.